మహాలయ పక్షం గురించి తెలుసుకుందాము. శ్రాద్ధ పూర్ణిమ పితృపక్షం మొదలయ్యే రోజు. ఇక్కడి నుండే వరుసగా 15 రోజులు పితృదేవతలు పూజలకు ఉద్దేశించబడిన పక్షాన్ని పితృపక్షం అంటారు. ఈ సంవత్సరము మహాలయ పక్షము సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నుంచి ప్రారంభమయ్యి సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం వరకు ఉంటుంది. ఈ మహాలయ అమావాస్యతో పితృపక్షం ముగుస్తుందన్నమాట. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులు కానీ తల్లిదండ్రులు కానీ కష్టం కలిగించి ఉంటే లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణము ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకులు చేత చేయబడిన దోషములు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాలు వలన వారి తర్వాత తరం వారు అంటే వారి సంతతి చాలా కష్టాలు పొందుతారు. ఈ కష్టాలకి పితృదోషాలకు వల్ల వస్తూ ఉంటాయి అన్నమాట. జాతక చక్రంలో ఇటువంటి దోషాల్ని గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. ఉదాహరణకి ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే చాలా ఆటంకాలు వస్తాయి. వైఫల్యాలు ఎదురుకావడం, గౌరవ మర్యాదలు ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలోని స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకపోవడం, ముఖ్యంగా సంతాన భాగ్యము అంటే పుత్ర సంతానము లేకపోవడము, పుట్టిన సంతానము జీవించకపోవడము, సంతానము వలన తీవ్ర సమస్యలు వంటివి కలుగుతూ ఉంటాయి. ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చుకోవాలి. దీని వలన పితరులు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. తమ సంతానము పితృ రుణము తీర్చుకోకపోతే వారికి ముక్తి లభించదు. మహాలయ పక్షం రోజుల్లో వారసులు వదిలే తర్పణాలు పితృదేవతలకి ఆకలి దప్పులు తీరుస్తాయి. సంతృప్తి చెందిన పితృదేవతలు ఆశీర్వాదం వలన వారికి ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి వారి జీవితము ఉన్నత స్థితికి కారణమవుతుంది. ఈ పక్షం రోజుల్లో ఇతర శుభకార్యాలు ఆరంభం చేయకూడదు. ఎటువంటి శుభకార్యాలు ఆరంభం చేయకూడదు. మహాలయ అమావాస్య రోజు తర్పణ కార్యక్రమము చేశాక దేవతా పూజలకు శ్రీకారం చుట్టాలి. ఈ పక్షం రోజుల్లో శ్రాద్ధ కర్మ నిర్వర్తించడము చేత పితరులకు తృప్తి కలుగుతుంది. భాద్రపద బహుళ పాడ్యము నుండి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుండి పితృ ప్రాణము భూమిపై వ్యాపించి ఉంటుంది. పితరులను ఉద్దేశించి వారి ఆత్మలను తృప్తిపరచడానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళాక దాన్ని సూక్ష్మాతి సూక్ష్మ అంశము అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట. వారి వారి కర్మ అనుసారము ఫలితం లభిస్తుంది. పితృరుణం నుండి విముక్తి పొందడం చాలా కష్టము. తల్లిదండ్రులకు సంతానం కోసము ఎందుకు తప్పిస్తారో వెలకెట్టలేనిది, సాధ్యము కానిది. పితృగణాలు శ్రాద్ధ కర్మ గౌరవప్రదంగా చేయడం సంతానానికి తప్పనిసరి. శ్రాద్ధకాలు ప్రారంభమైనవని తెలియగానే పితృదేవతలు తమ తమ వారిని స్మరించుకుంటూ మనోమయ రూపంలో శ్రాద్ధ స్థలం చేరుకుంటారు. వారు బ్రాహ్మణులతో కూడి వాయు రూపంలో భోజనం స్వీకరిస్తారు. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల దగ్గరకు వస్తారని చెప్పబడింది. మహాలయ అమావాస్య నాడు వారు తమ సంతతి ద్వారం దగ్గరే నిలబడతారు. ఆ రోజు వారికి శ్రాద్ధ కర్మ నిర్వర్తించకపోతే దీవెనలకు బదులుగా శపించి వెళ్ళిపోతారన్నమాట. నిజానికి ప్రతి మాసంలోనూ అమావాస్య రోజు పితరులు పుణ్యతిథిగా భావించబడిన మహాలయ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఈరోజు సమస్త పితృదేవతలు విసర్జనకు జరుగుతుంది. తమ పితరులు పుణ్యతిథి వివరాలు తెలియని వారు పితృపక్షములోని ఆ తిథి నాడు కారణావసాన శ్రాద్ధం పెట్టలేని వారు మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధము, దానము, తర్పణము చేస్తారు. ఎవరు శ్రాద్ధ విముఖులు కాకూడదు. అంటే శ్రాద్ధము చాలా శ్రద్ధగా పెట్టాలన్నమాట. శ్రాద్ధ మహిమను శాస్త్రాలు విస్తృతంగా పేర్కొన్నాయి. శ్రాద్ధము చేయడం వల్ల సంతానాలు సత్సంతానము, అందున పురుష సంతానం ప్రాప్తిస్తుందని స్కాంద పురాణంలో వివరంగా చెప్పబడింది. అంతేకాకుండా ఈ మహాలయ పక్షంలోని పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం వలన పుట్టిన సంతానము సత్సంతానము, దీర్ఘాయువు, చక్కటి ఉన్నతి కలిగిన సంతానము ప్రాప్తిస్తుంది పితృదేవతల ఆశీర్వాదం వలన.
మహాలయ పక్షంలో శ్రద్ధగా శ్రాద్ధము పెట్టడం వల్ల పితరులు సంతృప్తి చెంది వాళ్ళు అక్షయ ఫలితాన్ని ఇచ్చి మనకి ఉన్న సకల ఆటంకాలు తొలగిపోయి ఎంతో ఐశ్వర్యము, ఆనందము, సంతానము, సంతానానికి దీర్ఘాయువు. మహాలయ పక్షములో ఏ తిథి రోజున శ్రాద్ధ కర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో పురాణాల ఆధారంగా తెలుసుకోవచ్చు. పాడ్యమి నాడు శ్రాద్ధ కర్మ చేయడం వల్ల ధనము, సంపద లభిస్తుంది. ద్వితీయ నాడు శ్రద్ధగా కర్మ చేయడం వల్ల రాజయోగము, సంపద లభిస్తుంది. తృతీయ నాడు శ్రాద్ధ కర్మ చేయడం వలన శత్రువులు నశిస్తారు. చతుర్థి నాడు శ్రాద్ధ కర్మ చేయడం వలన ధర్మగుణము, ఇష్టకామ్య ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా శత్రువుల వ్యూహాలు ముందుగానే మనం పసిగట్టవచ్చు. పంచమి నాడు శ్రాద్ధకర్మ చేయడం వలన లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, పుత్ర సంతానము కలుగుతుంది. షష్ఠి నాడు శ్రాద్ధకర్మ చేయడం వలన దేవతలు పితరులు ప్రసన్నమవుతారు. ఆ వ్యక్తికి సమాజంలోని మంచి గౌరవము లభిస్తుంది. సప్తమి తిథి నాడు శ్రాద్ధ కర్మ చేయడం వలన సంపూర్ణ సమృద్ధి, ధనము, బుద్ధి ప్రాప్తిస్తాయి. నవమి నాడు శ్రాద్ధకర్మ చేస్తే విస్తారంగా సంపద, అనుకూలవతి అయిన భార్య లభిస్తుంది. దశమి తిథి రోజున శ్రాద్ధకర్మ చేయడం వలన లక్ష్మీ ప్రాప్తి, పశు సంపద వృద్ధి చెందుతాయి. ఏకాదశి నాడు శ్రాద్ధకర్మ చేయడం వలన సర్వశ్రేష్ఠ శ్రేష్ఠ దాన ఫలితము లభిస్తుంది. అన్ని పాపాలు నశిస్తాయి. వేద జ్ఞానము ప్రాప్తిస్తుంది. కుటుంబ వృద్ధి కలుగుతుంది. ద్వాదశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే దేశము అభివృద్ధి చెందుతుంది. శ్రాద్ధకర్తకు అన్నానికి లోటుండదు. అలాగే పుత్ర సంతానం. త్రయోదశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే ధనము, సంతతి, ఐశ్వర్యము, దీర్ఘాయువు, ఆరోగ్యము, బంధుమిత్రులతో గౌరవం లభిస్తాయి. చతుర్దశి నాడు శ్రాద్ధకర్మ చేస్తే ఆయుధాల నుండి రక్షణ లభిస్తుంది. అమావాస్య నాడు శ్రాద్ధకర్మ చేస్తే వ్యక్తికి సమస్త లాభాలు కలుగుతాయి. అన్ని కోరికలు నెరవేరుతాయి. ధర్మబద్ధమైన అన్ని కోరికలు నెరవేరుతాయి. ఈ మహాలయము అంటే పక్షం 15 రోజులు చేయలేని వారు మహాలయంలో ఒక్క రోజైనా చెయ్యాలి. ఆర్థిక భావన వలన విద్యుక్తంగా శ్రాద్ధ కర్మలు చేయకపోతే పితృపక్షంలో కేవలం శాకంతో శ్రాద్ధం చేయవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవులకు గ్రాసం పెట్టవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జన ప్రదేశంలో నిల్చుని అపరాహ్న సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు పైకి ఎత్తి శ్రాద్ధ కర్మ వలన పితృదేవతలు సంతృప్తికి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలోని ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. అందుకని మహాలయ పక్షంలోని మనం వీలున్నంత వరకు దాన ధర్మాలు, పితరులకు తర్పణాలు ఆచరించడం వలన వంశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సత్సంతానం కలుగుతుంది.